సిఐటియు ఈరోజు EPF 95 1952లో కార్మికులకి అండగా పెన్షన్ చట్టం ఒకటి తెచ్చారు. ఆ పెన్షన్ చట్టంలో భాగంగా 20 కోట్ల మంది స్టిల్ ఈ రోజుకి 20 కోట్ల మంది చందాదారులు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం వద్ద 25 లక్షల కోట్ల రూపాయలు ఈ కార్మికుల డబ్బులు ఉన్నాయి. 13వ తారీఖు నాడు జరిగినటువంటి సెంట్రల్ బోర్డు ట్రస్ట్ సమావేశంలో మోడీ ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా ఈ 25 లక్షల కోట్లు షేర్ మార్కెట్లో పెట్టడానికి నిర్ణయం చేస్తున్నారు. ఇది ఈ దేశంలో ఉన్నటువంటి 20 కోట్ల మంది కార్మికులకి తీవ్రమైన నష్టం జరుగుతుంది. అలాగే కనీస పెన్షన్ 1000 రూపాయలు ఉంది ఇప్పుడు, దీన్ని 9000 పెంచాలని అనేక సంవత్సరాలుగా మేము పోట్లాడుతున్నాం. కనీస పెన్షన్ 9000 పెంచకపోగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది 2500 పెంచుతామని చెప్పేసి గత cbt సమావేశంలో ఆర్థిక మంత్రి, కార్మిక మంత్రి, రాష్ట్రాల కార్మిక శాఖ మంత్రులు, ట్రేడ్ యూనియన్ నాయకుల సమక్షంలో చెప్పారు. మరి మొన్న బెంగళూరులో అయినటువంటి సమావేశంలో అసలు ఈ ఊసే లేదు, కనీస పెన్షన్ మాట లేకుండా ఈరోజు సమావేశం జరిపారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పెన్షనర్ సంఘం, సిఐటియు ఈ మోడీ దుర్మార్గాన్ని కార్మిక వర్గం తీవ్రంగా ఖండిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే EPF 95 pension 9000 ఇవ్వాలని, ఈ 25 లక్షల కోట్ల రూపాయలు ఏదైతే పెన్షన్ స్కీమ్లో ఉన్నాయో ఈ డబ్బుల్ని షేర్ మార్కెట్లో పెట్టొద్దని చెప్పి డిసెంబర్ 9, 10 తారీఖుల్లో చలో ఢిల్లీ కార్యక్రమం చేపడుతున్నాం. ఎప్పటికైనా మోడీ ప్రభుత్వం ఈ మోసాన్ని, దగాన్ని, దేశ ద్రోహం చేసేటువంటి ఇటువంటి నిర్ణయాల్ని మానుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డబ్బులు కానీ షేర్ మార్కెట్లో పెడితే దేశవ్యాప్తంగా కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఆందోళన సిద్ధమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.